Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క బుధవారం దినము జూలై నెల 24వ సంవత్సరంలో ఈ 24వ తేదీ ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతిని మహిమాన్వితిని నా ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సన్నతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆమేన్. ప్రియులారా, బాగున్నారా? మీ అందరికీ ఈ దిన ఆశీర్వాదములు నా ప్రభు మెండుగా కుమ్మరించునుగాక. స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, మనకు బైబిల్లో కొన్ని గ్రంథాలు ఒక ప్రత్యేకమైన శైలిలో రాసి ఉంటాయి. లోకంలో సామెతలు అనేది లోకంలో కూడా చాలా ప్రాచుర్యం. మన భారతదేశంలో ఈ సామెతలు అని మన పెద్దవారు బలి చెప్తూ ఉంటారు. సామెతలు ఎన్ని చెప్పగలిగితే అంత మంచి వక్తగా కూడా ఉంటారు వాళ్ళు. కొందరైతే సామెతలతోనే మాట్లాడుతూ ఉంటారు. ప్రతి సన్నివేశానికి ఒక సామెత తెచ్చి పెడతారు. అయితే నా దేవుని గ్రంథంలో, మన దేవుని గ్రంథంలో సాల్మన్ మహారాజు గారు ఒక గ్రంథాన్నే ఉంచాడు, సామెతలు అని. నిజంగా ఈ సామెతలు అనే గ్రంథము చాలామంది అన్యులు కూడా చదువుతారండి. వాళ్ళకు కూడా ఇది అవసరం. చాలా బాగుంటుందండి బైబిల్ గ్రంథంలో సామెతలు అనేది. అసలు యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని వాళ్ళు నమ్మకపోయినా ఈ సామెతలు అనే ఈ యొక్క గ్రంథాన్ని, దీంట్లో ఉండే ప్రతి విషయాన్ని చాలామంది చదువుతారు. అసలు బైబిల్ని జ్ఞానవంతులైన చాలామంది బైబిల్ని చదువుతారు. చాలా గొప్ప గొప్ప వాళ్ళు అనే వాళ్ళు లోకంలో వాళ్ళు ఏదో ఈ కులానికో లేకపోతే ఈ హైందవ ముసుగు వేసుకొని భయపడి బయటికి రాలేకున్నారు. కానీ యేసుక్రీస్తు అంటే నిజదేవుడు అని అందరు నమ్ముతారు. అందరు నమ్ముతారు యేసుక్రీస్తు అంటే నిజదేవుడు అంటే. సైలెంట్ క్రైస్తవులు చాలామంది ఉన్నారు, అరిమత యోసేపు లాగా. చివరికి అరిమత యోసేపు భర్తే తెగించాడు యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత శిలువ పైన. కాబట్టి రహస్య క్రైస్తవులు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరికీ ముఖ్యంగా ఈ పాత నిబంధనలో ఈ సామెతల గ్రంథం వలె ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఉండే సామెతలు సల్మాన్ మహారాజు గారు ఆయన పరమ జ్ఞాని కదా. ఈ లోకంలో ఎవ్వరికి లేని జ్ఞానం దేవుడు ఆయనకి ఇచ్చాడు. కాబట్టి ఆయన రాసే ఈ గ్రంథంలో చాలా గొప్ప గొప్ప సంగతులు ఉంటాయి. ఈ దినము ప్రియులరా 26వ సంకీర్తనలో మొదటి వచ్చిన ఒకసారి చూస్తున్నాను, చదువుతున్నాను వినండి. ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షం గిట్టదు.
అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. కాబట్టి ప్రియులారా, చూడండి ఎంత మంచి మాట. ఎండాకాలం ఉంది, ఎండాకాలంలో మంచు వస్తుందా? రాదు. కోతకాలం ఉంది, కోతకాలంలో వర్షం వచ్చిందంటే బాగుంటుందా? వస్తుంది ఒక్కొక్కసారి. వచ్చిందంటే అది ఎవరు హర్షించరు కదా. అలాగే బుద్ధిహీనుడు ఉంటాడు చూడండి, బుద్ధి లేనివాడు, వాడికి ఘనత మంచి పేరంటే వాడికి గిట్టదు, అసలు వాడి దగ్గరికే పోదు అది. కారణం ఏంటంటే వాడికి ఆ బుద్ధిహీనతే మంచి పేరు రాకుండా చేస్తుంది. బుద్ధిహీనంగా జీవించడమే ఘనత రాకుండా చేస్తుంది. ప్రియులరా, ఇంకొక సంగతి ఏంటంటే ఈ బుద్ధిహీనులు ఎప్పటికీ నేను కూడా ఒక మంచి స్థాయిలోకి రాకపోతానా, నాకు కూడా మంచి జరగకపోతా, నేను కూడా రేపొద్దున చూడు ఎలాంటి స్థాయిలోకి వస్తానో, ఈ విధంగా గర్వపడుతూ ఉంటారు చాలామంది. అయితే బైబిల్లో ఏం మాట చెప్తుందంటే సల్మాన్ మహారాజు గారు, రేపటి దినం గూర్చి అతిశయపడకుము. 27వ సామెతల గ్రంథము మొదటి వచనం. రేపటి దినం గురించి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. కాబట్టి దేవుడిచ్చిన ఈ దినాన్నే మనల్ని మనము తగ్గించుకొని ఆ ప్రభు దగ్గర ఆరాధించుకోవాలి, ఆ ప్రభువును ఆరాధించాలి, దేవునికి మనం దగ్గరగా కావాలి. రేపటి దినం ఏం జరుగుతుందో నీకు తెలీదు. ఎప్పుడు రాబోయే రోజుల గురించి గర్వపడకూడదు. ఒక లక్ష్యం ఉండాలా ప్రతి వ్యక్తికి. దాన్ని నేను కాదను. చదువుకునే బిడ్డ రాబోయే రోజుల్లో ఇదిగో నేను ఇది చదువుతాను, నేను ఒక డాక్టర్ అవుతాను, నేను ఒక ఇంజనీర్ అవుతాను, నేను ఒక సైంటిస్ట్ అవుతాను, నేను ఒక టీచర్ని అవుతాను, ఈ లక్ష్యం ఉండాలి, కాదండలే. ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే అతిశయపడద్దురా బాబు అని రాయబడి ఉంది. అతిశయం అంటే గర్వం. రేపు నాకు కూడా దినాలు వస్తాయిలేరా, ఇవాళ రోజు నీది, రేపు రోజు నాది, చూద్దాం నీ సంగతి అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎప్పుడూ గర్వపడకూడదు. రేపు అనేది నీది కాదు, ఈ రోజే నీది.
రేపు అనేది నీది కాదు, ఈ రోజే నీది. రేపటి దినం గురించి ఎప్పుడు అతిశయపడకూడదు. ఎందుకంటే ఆయన చెప్తాడు చాలా క్లియర్గా, ఏ దినమున ఏది సంభవించునో నీకు తెలియదు. మూర్ఖుడా. నేను అంటాను, ఈ విధంగా ఆలోచించేవాళ్ళు మూర్ఖులు కాక మరేంటండి? ప్రభువా, నేను అనుదినము ఎక్కువనే లేచి ప్రార్థన చేసేదంటే, ప్రభువా ఈ దినాన్ని మాకు అనుగ్రహించావు, స్తోత్రాలు నాయనా. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి మీరు కృపించారు, స్తోత్రాలు. మీరు నాయన ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి మాకు కృపించారు ప్రభువా. మీరే ఈ దినాన్ని ఇచ్చారు. మా ఆయుష్ పొడిగించి మరొక దినం చూడడానికి కృపించారు దేవా. ఈ దినమంతా మీ కృపాక్షేమములు మా వెంట తీసుకొని రండి నాన్న. ఈ విధంగా ప్రభు దగ్గర అనుదినము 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 దినదినము ప్రార్థన. కాబట్టి రేపటి దినం గురించి అతిశయపడేది ఎందుకు? అసలు రేపు ఏం జరుగుతుందో నీకేం తెలుసు? ఈ దినం చాలా బాగా చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు రేపటి దినం మనం వాళ్ళ కొంతమందిని మర్చిపోవాల్సి వస్తుంది కదా. పరిస్థితులు రేపు ఉదయం ఏ విధంగా మారుతాయో, నీ ఆరోగ్య పరిస్థితి, లోక పరిస్థితి, కుటుంబ పరిస్థితి ఎవరికి తెలుసండి? ఎవరికి తెలియదు. కాబట్టి అంటాడు, ఎప్పుడు కూడా అతిశయము పనికిరాదు. ముఖ్యంగా రేపటి దినం గురించి అతిశయం పనికిరాదు. ఏ నా రోజులు కూడా వస్తాయిలే చూద్దాం. ఏందిరా బాబు నీ రోజులు వచ్చేది? ఆ రోజు వరకు నువ్వు ఉంటావు ఉండవు. ధనవంతుడు అన్నట్టుగా ప్రాణమా తినుము తాగుము సుఖించుమో, పొట్ల నిండా ఆహారం ఉంది. మరి కూడా ఈ సమయంలో నీ ప్రాణాన్ని నేను తీసుకుంటా అంటాడు దేవుడు. వెర్రివాడా అంటాడు. ఇక్కడ రేపటి దినము గురించి అతిశయపడేవాడు కూడా ఎర్రివాడే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏ దినమున ప్రభువుకు ఏ విధంగా మనము స్తుతి చేయాలి? చాలామంది అంటారు, ఇంకా దినాలు ఉండాలి, నేను యంగ్ని, నేను లోకంలో ఎంజాయ్ చేయాలా, ఇంకా దినాలు ఉండాలి, అప్పుడు గుడికి వస్తాను, అప్పుడు బాప్తిసం తీసుకుంటాను, అప్పుడు నేను లోకంలో ఎంజాయ్ చేయాలి. రే బాబు, రేపటి దినం ఏం జరగదో నీకు తెలియదు. ఈ దినమే, ఈ దినమే, ఈ దినమే, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ దినమే ప్రభువుకు నిన్ను సమర్పించుకో. రేపటి దినం ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఎవనుడా ఎవనురాలా, అమ్మా తల్లి తండ్రి, రేపటి దినం ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఈ దినమే నిన్ను నువ్వు సమర్పించుకొని ఆ దేవదేవునికి మన జీవితాన్ని అంకితము చేయుదుము గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, రేపటి దినం గురించి అతిశయపడకుము. ఏ దినమున ఏది సంభవించునో నీకు తెలియదు. మన జీవితకాలం అంతయు ప్రభు ఈ దినాన్ని ఇచ్చాడు. ఈ దినము దేవుని కోసం బ్రతుకుదాం. రేపటి దినం అది ఆయింది, ఇచ్చాడా ఉంటాము, లేదా తీసుకున్నాడా వెళ్తాము. ఈ దృక్పథంతో దేవుని యందు మనం జీవిస్తే నిజంగా మనము సాతాను ఎప్పుడు కూడా మన దగ్గరికి రాదు. సాతాను ఎప్పుడు కూడా మన దగ్గరికి రాదు. కాబట్టి ప్రియులారా, ఆ ప్రభు దగ్గర ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఈ దినమే, ఈ దినమే, ఈ క్షణమే ఆ ప్రభువుకు మనం చెల్లించవలసిన ఘనత చెల్లిస్తూ ఆ దేవదేవుని ఆరాధింతుము గాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించుగాక. స్తోత్రం. ప్రభువా స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఈ దినానికి కావలసిన ఆశీర్వాదములు కృపలు బిడ్డల పైన కుమ్మరించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. స్తోత్రం. హల్లెలూయా.